అనే భయంతో లాస్ట్ టైం చూసాం కొంత చిన్నాననే అత మార్చింది అట్లాగే ఈరోజు కూడా ఏదో ఎక్కడో బయట వ్యక్తులు పులివెందెల లోకల్ వాళ్ళను టచ్ కూడా చేయలేదు ఎక్కడో నుంచి వచ్చిన వ్యక్తులు ఆ రోజు ఎమ్మెల్సీ గారు దెబ్బలు తగిలినాయి అని అన్నారు ఎవరైనా దెబ్బలు తగులుతాయి ఎక్కడికి పోతారండి గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ఎమ్మెల్సీ ఫైల్ చేస్తారు కానీ నేను ఎక్కడికి పోయినాడు ఎవరి హాస్పిటల్కి పోయినాడు గంగిరెడ్డి గారు మరి జగన్ గారి మాలా హాస్పిటల్కి విన్నాడు పోయి అక్కడే ఎంఆర్ఏ అక్కడే ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని అంతా హంగామా చేసినారు మరి నిజంగానే ఉంటే నీతి విలువలు ఉంటే మరి ఎందుకు ఈ బుద్ధులు అలాగే మనం చూస్తే పల్లె పల్లెలకు సాక్షి వాళ్ళని దింపినారు సాక్షి వెహికల్స్ని దింపినారు ఎందుకు మా సాక్షి వాళ్ళ పైన ఏదో మనం ఏదో చేస్తాము వీళ్ళ వెహికల్స్ని పరుగుపడతాము అనే ఉద్దేశంతో వీళ్ళు వింతి మా పైన ఒక బ్యాడ్ ప్రచారం చేయడానికి చేస్తున్నారు ఖచ్చితంగా నేను ఈసీ దృష్టికి కూడా తీసుకెళ్తాను లేకపోతే సాక్షి వాళ్ళకి ఏం పని ఊరు ఊరికి వెహికల్స్ వచ్చినాయి ఊరూరికి శాటిలైట్ కవరేజ్ ఉంది ఏం అవసరం అండి వీళ్ళకు ఏదైనా నిజాయితీగా చేస్తే మీరు గెలవచ్చు కానీ పాపం ఆయన మొన్న మొన్న రపరప స్కూలు ఇక్కడే పులివెందలలో హెడ్ క్వార్టర్ అయింది ఇప్పుడు బెంగళూరుకి షిఫ్ట్ అయింది హెడ్ క్వార్టరు దాంట్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ పాపం అల్లాడిపోతున్నారు అందుకు పాపం ఆయనకు ఎక్కడ సపోర్ట్ లేకుండా పోతుంది రప్పరప్ప రాజకీయాలు మీరు చేసుకోవాలి అనుకుంటే చూద్దాం మా తెలుగుదేశం పార్టీ న్యాయం వైపు చూస్తుంది విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా గెలిచేది మనమే రవి అన్న గెలుస్తారు ఇక్కడ లతమ్మ గెలుస్తారు ఇక్కడ చెప్పి మేము తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది ఇక్కడ గెలిచేది